మరి తప్పకుండా నిజాయితీగా నిబద్ధతోని ఎట్టి బస్సులో వాళ్ళ ఓటు హక్కును పక్కా వినియోగించుకోవడం, వారి ఓటును కూడా ఆచితూచి ఆలోచించి ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ప్రేమేందర్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో పనిచేసినటువంటి కార్యకర్త, ఏ అవినీతి ఆరోపణలకు తావివ్వని కార్యకర్త, మొదటి నుంచి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఎత్తిన జెండాను దించకుండా కమిట్మెంట్తోని నమ్మిన సిద్ధాంతం కోసం పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, అనేక ఉద్యమాలు చేసిన వ్యక్తి, అనేక కేసులు భరించినటువంటి వ్యక్తి, కొట్లాడే తత్వము, ప్రశ్నించేటువంటి ఆలోచన, ధైర్యంగా ముందుకొచ్చే వ్యక్తి, తన తోడు వారు న్యాయవాది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తిని ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ఓటర్ మహాశయాల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రలోభాలకు లొంగకుండా, తప్పుడు ప్రచారాలను పట్టించుకోకుండా, అబద్ధాలతో ఇచ్చినటువంటి హామీలను పట్టించుకోకుండా, భవిష్యత్తులో ప్రశ్నించే వ్యక్తి, ఇవాళ సమస్యల కోసం పోరాడే కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు కాబట్టి ఇవాళ వారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఓటర్ మహాశయులందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఓటింగ్కు అందరూ కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ పరంగా కూడా అనేక రకాలుగా ప్రచారాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఓటర్ను కలిసే విధంగా, ప్రతి ఓటర్ను ఓటు రిక్వెస్ట్ చేసే విధంగా ప్రత్యేకంగా కలవడము, అనేక సమావేశాలు కూడా మా నాయకులందరం కూడా కలిసి ఇవాళ తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలు, కానీ అతి తక్కువ సమయంలో రెట్టింపు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల పేరుతోని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన విధానాన్ని చూసిన తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ ప్రజలందరూ కూడా మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే విధంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే వాతావరణము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కొట్లాడమే పని, ఇక జైల్లో కూడా పని, కేసులు భరించడమే.